తిమ్మాపూర్ జ్యోతిష్మతి అటానమస్ కళాశాల వార్షికోత్సవ వేడుకలు ఘనంగా కొనసాగాయి. ఉత్సవ్ రెండు వేల ఇరవై నాలుగు పేరుతో కొనసాగిన వేడుకలకు Defence Research Development Organisation Ministry of Defence Govt of India మాజీ director doctor G Madhusudan Reddy, Warangal Chief Investigator Electronics and I T C Academy, National Institute of Technology C S C విభాగం ప్రొఫెసర్ ఆర్బివి సుబ్రహ్మణ్యం ముఖ్య అతిథులుగా హాజరై జ్యోతిష్మతి అటానమస్ కళాశాల చైర్మన్ జువ్వాడి సాగర్ రావుతో కలిసి జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఇంజనీరింగ్ విద్యార్థులు చదువుతో పాటు సాంకేతిక నైపుణ్యాలను పెంపొందించుకోవాలని అన్నారు. మారుతున్న కాలానికి అనుగుణంగా టెక్నికల్, నాన్ టెక్నికల్ రంగంలో వస్తువు మార్పులను ఎప్పటికప్పుడు గమనిస్తూ వాటికి అనుగుణంగా పరిజ్ఞానాన్ని సంపాదించుకోవాలన్నారు. ఇంజనీరింగ్ విద్యార్థులు పరిశోధన రంగంలో రాణించాలని సూచించారు. విద్యార్థులు భవిష్యత్తులో ఉన్నత స్థాయికి చేరుకోవాలని ఆకాంక్షించారు. కంపెనీలు స్థాపించి ఉద్యోగాలు ఇచ్చే స్థాయికి విద్యార్థులు ఎదగాలని కోరారు. తమ కళాశాలలో చేరిన ప్రతి విద్యార్థికి నాణ్యమైన విద్యను అందించడమే లక్ష్యంగా కళాశాలను నడుపుతున్నట్లుగా జ్యోతిష్మతి అటానమస్ కళాశాలల చైర్మన్ జువ్వాడి సాగర్ రావు అన్నారు. అందుకోసం కళాశాలలోని విద్యార్థులకు అన్ని రకాల సదుపాయాలు కల్పిస్తున్నట్లుగా చెప్పారు. విద్యార్థుల తల్లిదండ్రులకు కళాశాలలకు మంచి పేరు తీసుకురావాలని ఆకాంక్షించారు. ముఖ్య అతిథులను శాలువా, మెమెంటోలతో ఘనంగా సత్కరించారు. అనంతరం విద్యార్థులు చేసిన సాంస్కృతిక కార్యక్రమాలు అందరినీ ఆకట్టుకున్నాయి.
ముచ్చట్లు దారి పొడుగు సెట్ల కొమ్మల రాలుతున్న.
మరి అదృష్టం నాకు మీరు అందరూ కలిగించినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. గమనించిన మీ అందరికీ నా యొక్క ప్రత్యేక కృతజ్ఞతలు చెప్తున్నాను. స్పెషల్లీ బాయ్స్ ఏమనుకోవద్దు కానీ స్పెషల్లీ గర్ల్స్. ఆల్రెడీ సెక్రటరీ చెప్పాడు, మీరు కూడా చాలా మ్యాక్సిమం ప్రయత్నం చేసి దీన్ని ఇప్పుడు ఈ లెవెల్ ఇచ్చాను, ఈ లెవెల్ తీసుకుపోతాను. యూనివర్సిటీ తోటి రూరల్ ఏరియాలో ఉన్న మనము ఇన్వాల్వ్ చేసుకోవడము చాలా ఆనందోత్సవం. మీరు ఇప్పుడు ఇక్కడ నుంచి direct without consultant direct go to admissions U S A. ఇంకా ఇంకా చాలా శ్రద్ధ పెట్టి కాలేజీ మీద కాన్సన్ట్రే కాలేజ్ మీ మైండ్ మీద కాన్సన్ట్రేషన్ చేసి మీ తల్లిదండ్రుల బాగోగులను అర్థం చేసుకుంటూ భవిష్యత్తును మీరు తీర్చిదిద్దుకోవాలని నేను నా విన్నపం.